idtv మన ఉనికి మన వాణి.
కొండవీటి దొంగ, రుద్రనేత్ర. చాలామందికి కొండవీటి రుద్రనేత్ర అనే సినిమా ఉందని చాలా తెలిసి ఉండదు. బట్ ఏంటంటే this Rudranetra also one of the best movies of Chiranjeevi and K R R combination. So Rudranetra కానీ కొండవీటి దొంగ కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి రిలీజ్ చేయాలి, లేదా కొదమసింహం, ఈ మూడు.
Jagadeka Veerudu Athiloka Sundari మా చిన్నప్పుడు సమ్మర్ వెకేషన్లో రిలీజ్ అయింది. అప్పుడు ఆ టైంలో ఆల్మోస్ట్ ఒక టెన్ టైమ్స్ థియేటర్కి వెళ్ళి చూసేవాళ్ళం. అన్నిసార్లు చూసినా సినిమా బోర్ కొట్ల. అమ్మ Jagadeka Veerudu రిలీ రీ రిలీజ్ అవుతుంది, మా అమ్మాయి వెళ్దామంది మూవీకి. రీ రిలీజ్లకు అవసరమా వెళ్దామా అంటే ప్లీజ్ ప్లీజ్ రా అమ్మ అంటే సరే ఏదో ఒకటి వచ్చాను. వచ్చాక అనిపించింది వచ్చి చాలా మంచి పని చేశానని చెప్పి.
చాలా బాగుంది.
అంటే అప్పుడున్న టెక్నాలజీ ఇప్పుడున్న టెక్నాలజీ ఎట్లా
ఎందుకంటే అప్
అంటే పిక్చర్ క్వాలిటీ కొంచెం తక్కువ ఉంది కానీ ఓవరాల్గా అయితే బాగుంది.
ఏమంటే కొన్ని టెక్
sridevi గారు ఇలా కూడా, sridevi చాలా బాగున్నారు.
అన్న ఒక్క నిమిషం.
sridevi గారిని అలా చూడాలనిపించింది, చాలా బాగుంది.
కొన్ని ఏంటంటే గుండమ్మ కథ, మిస్ అమ్మ, jagadeka veerudu క్వాలిటీ ఇవన్నీ కాదండి, అవి సూపర్ హిట్ సినిమాలు.
హిట్స్ హిట్స్ chiranjeevi గారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మెగాస్టారేనండి.
ఎన్నిసార్లైనా చూడొచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు.
ఆయన అలా బాగున్నారు, ఇలా బాగున్నారు, అసలు ఎప్పుడు బాగుంటారు.
అన్న ఏ మూవీకి వెళ్ళేసి వచ్చారు?
Jagadeka Veerudu Athiloka Sundari అండి. నేను చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు తీసుకెళ్లారు.
ఆ,
ఇప్పుడు నా బాబుతో వచ్చాను థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత.
ఆ, మీ ఆ,
సో చాలా సంతోషంగా ఉంది. chiranjeevi గారి సినిమా అది ఎవర్ గ్రీన్ ఎప్పుడు.
ఆ,
ఆహ్, chiranjeevi గారు అనగానే గూస్ బంప్స్ వస్తాయి.
ఉమ్.
అలాంటి రాఘవేంద్రరావు గారిని కూడా చూసాము. ఆహ్, చాలా సంతోషంగా ఉంది. అసలు రాఘవేంద్రరావు గారు ఆ టైంలో ఎంతో లాజికల్‌గా ఎప్పుడు హీరోయిజాన్ని, ఎప్పుడు ఆ పవర్‌ని చూపించాలి.
అప్పట్లో అంత టెక్నాలజీ లేకున్నా కూడా ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఇప్పుడు తీసే ఉంటే ఆ మూవీ ఎట్లా ఉంటుంది?
ఎప్పుడైనా అండి అది ఆ కథలో ఎమోషన్ టెక్నాలజీతో పని లేకుండా ఎంతో అద్భుతంగా తీశారు. అప్పుడు అప్పుడున్న దాంట్లోనే అంత గొప్పగా తీశారు. ప్లస్ రాఘవేంద్రరావు గారు chiranjeevi గారిని ఆ హీరోయిజంని ఎప్పుడు వదలకుండా ఆ దైవ పవర్‌ని ఎప్పుడు, ఎప్పుడు చూపించాలి, ఎప్పుడు హీరోని చూపించాలన్న గ్రేట్ డైరెక్షన్ స్కిల్స్ అసలు అప్పట్లో చాలా గొప్పగా అనిపిస్తుంది.
అన్న ఎలా ఉంది మూవీ jagadeka veerudu Athiloka Sundari movie?
సరే, మూవీ గురించి ప్రత్యేకంగా చెప్పేది చెప్పేది ఏముందండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ ముప్పై ఐదు ఏళ్ళ నుంచి అందరికీ తెలిసిందే. రికార్డులు అయితే ఏముంది, మొత్తానికి యాక్టింగ్, డ్యాన్సింగ్ ఇంకా చెప్పడానికి ఏముంది, మొత్తాన్ని ఉంది ఎక్సలెంట్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రత్యేకంగా దీన్ని చూడడానికి రీజన్ ఏంటంటే అదొక నాస్టాలజియా ఫస్ట్ ఆఫ్ ఆల్, అది అందరికీ తెలుసు. సెకండ్ ఏంటంటే అసలు ఎప్పుడు టెక్నాలజీ, I mean అప్పుడు తీసే సినిమాలని ఇప్పుడు మనకున్న విజువల్ థియేటర్స్లో కానీ లేకపోతే స్క్రీన్స్ మీద చూస్తే ఎలా ఉంటుందని ఒక ఎక్స్పీరియన్స్ ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే దీనికంటే పెద్ద సినిమాలు వచ్చే దగ్గరవి, కానీ ఏంటంటే ఇది ఒక బిగ్ స్క్రీన్ మీద చూస్తే ఎలా ఉంటుంది, యూట్యూబ్లో చాలాసార్లు చూసాం, కానీ ఇక్కడ చూస్తే ఎలా ఉంటుంది మెయిన్ రీజన్ అది.
అదే అవును.
చూస్తే ఏంటంటే మీకు అప్పుడు చూసి అంటే చ- ఇదివరకు చూసినప్పుడు ఏమైందంటే సినిమా చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక్కో సీన్ ఎలా తీశారు, సీన్కి సినిమా లాజికల్ ఎండింగ్స్ ఎలా పెట్టారు, సో మెయిన్ ఈ కంటెంట్ ఎలా లింక్ ఎలా ఇచ్చారని చూడడానికి మెయిన్ పర్పస్ అందుకు వచ్చే సినిమా చూడడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది.
ఇప్పుడు chiranjeevi ఇంకా రీ రిలీజ్ చేయాలంటే ఏ మూవీలు?